ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో దాదాపు ముగ్గురు ఉగ్రవాదులను మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు మట్టుపెట్టినటువంటి పరిస్థితి. దాంట్లో హఫీజ్ మహమ్మద్ షేక్ అనేటటువంటి వ్యక్తి నక్కి నక్కి తొంగి తొంగి దాక్కొని మన ఇండియన్ జవాన్ల పైన ఆయన కాల్పులు చేసినటువంటి నేపథ్యంలో మన భారతదేశ సైనికులు ఒక ఫుటేజ్ని విడుదల చేసినటువంటి పరిస్థితి. ఆ ఫుటేజ్ని ఒకసారి మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. స్క్రీన్ పైన చాలా క్లియర్గా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా.
Yeah!
ఒకసారి చూడండి, ఈ హఫీజ్ అనేటటువంటి వ్యక్తి తొంగి తొంగి దాక్కొని మన భారతదేశ జవాన్ల పైన అటాక్ చేస్తున్నటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. అయితే మన భారతదేశ సైనికులు మాత్రం ఆ విజువల్ని కాస్త వాళ్ళు డ్రోన్ విజువల్ ద్వారా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. రెండు అంశాలు కావచ్చు ఇక్కడ ఈ ఫుటేజ్ బయటికి రావడానికి కారణం. ఒకటి, మన భారతదేశ సైనికులు అంటే పాకిస్తాన్ టెర్రరిస్టులు మన సైనికులను చూసి ఎట్లా భయపడుతున్నారు, ఎట్లా పాయింట్ తడుపుకుంటున్నారు, బయటకు వచ్చే ధైర్యం లేదు. ఎప్పుడు కూడా పిరికి పందల్లాగా సన్నాసుల్లాగా దుర్మార్గులే కదా, ఎప్పుడు వీడు ఎప్పుడైనా దుర్మార్గుడే కదా, పిరికి పందల్లాగా అంటే నక్కి నక్కి దాక్కుని మన జవాన్ల పైన అటాక్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈయన పేరు హఫీజ్ మహమ్మద్ షేక్. ఈ వ్యక్తి మొన్న జరిగినటువంటి పహల్గామ్కి సంబంధించినటువంటి ఆ ఘటన ఏదైతుందో పహల్గామ్లో ఈ ఈ ఈ వ్యక్తి కూడా ఉన్నాడట. అంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎవరైతే అంటే మన హిందువులు ఉన్నారో మన హిందువులకు సంబంధించినటువంటి వాళ్ళ పైన దాడి చేసినటువంటి దాఖలాలలో ఈ వ్యక్తి కూడా, ఈ దుర్మార్గుడు కూడా ఉన్నాడట.
Okay. <clears throat> Okay.
ఈ దుర్మార్గుడు మన భారతదేశ జవాన్లకు సంబంధించిన దుస్తులు వేసుకుని వచ్చి మన హిందువుల పైన దాడి చేసినటువంటి ఘటన మనం చూస్తాం. దాదాపు ఇరవై ఆరు మంది మన హిందువుల పైన అటాక్ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం.
హ్మ్.
అక్కడ కూడా ఈ సైఫ్ అనేటటువంటి వ్యక్తి భయపడి మనల్ని చూసి వణికిపోయి అక్కడ కూడా పిరికి పందెలాగా అక్కడ కూడా సేమ్ భయపడుతూ తెర మీదకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా భయపడుతూ పిరికి పందెలాగా దాక్కున్నటువంటి ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. సో ఈయనతో పాటు దాదాపు ఇంకా ఇద్దరు ఉన్నారట. ఈ ముగ్గురిని మొత్తం మన భారతదేశ జవాన్లు నలభై ఎనిమిది గంటలలో ఖతం చేశారు. ఈ ముగ్గురితో పాటు మరో ముగ్గురు మొత్తం ఆరు మందిని మన భారతదేశ సైనికులు ఖతం చేసినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం.
యెస్. హ్మ్.
ఎంతసేపు వీనికి చేత కాదు, వీనికి చేత కాదు, వీనికి కాల్చే అంత దమ్ము లేదు, వీనికి కథ లేదు, ధైర్యంగా ఇట్లా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతసేపు సన్నాసి లెక్క, పిల్లి లెక్క ఒక అడుగు వెనుకకేసి మన జవాన్ల పైన అటాక్ చేసే కార్యక్రమం చేసి మన జవాన్లు ఊరుకుంటారా, చూస్తూ ఉంటారా?
యెస్. తిరుపతి, నువ్వు చెప్పినట్టే రెండు పాయింట్లతో పాటు మూడో పాయింట్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ ఈ ఉగ్రవాదుల్ని ఇప్పుడు దాంట్లో అంటే టీఆర్ఎఫ్ అంటే the resistant front నుంచి ఈ హఫీజ్ అనేటువంటి సంపి బొందవేయడం జరిగింది. దీనికి దీని నుంచి భారతీయులకు ఇస్తున్నటువంటి ఒక అంశం, ఒక సందేశం ఏంటంటే, ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఆ నిలిపివేసి కాల్పుల విరమణ ఒప్పందానికి భారత్ అంగీకరించిందని ఒక న్యూస్ బయటికి రావడంతో అసహనం వ్యక్తం చేసిన ప్రతి భారతీయునికి ఈరోజు ఇది సమాధానం.
అంతే.
ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఆపివేశారు, ఆపరేషన్ సింధూర్ ఆగిపోకూడదని ఎంతో కోట్ల మంది భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుడు కోరుకున్నాడు. అయితే కాల్పుల విరమణ అనే ఒప్పందానికి అంగీకరించడంతో పహల్గాంలో మన భారతీయుల పర్యాటకుల్ని, ఇరవై ఆరు మందిని అమాయకుల్ని పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు దొరికారా, లేదంటే మధ్యవర్తిత్వం వహించిన అమెరికా ఉగ్రవాద ఉగ్రవాదుల యొక్క భవిష్యత్తులో భారతీయులపైన దాడి చేయరని చెప్పేసి మీకు ఏమన్నా అగ్రిమెంట్ రాసిచ్చారా, లేదంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ను తిరిగి భారత్ సొంతం చేసుకుందా అంటూ అనేక ప్రశ్నలు లేవనెత్తారు ఆ రోజున.
అవును.
వాటన్నిటికీ సమాధానం మోడీ ఆ రోజు సాయంత్రమే జాతిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. పాకిస్తాన్ కౌంటర్గా ఒక మాట చెప్పడం జరిగింది, Operation Sindoor will be continued. దానికి సాక్ష్యమే ఇది. ఈరోజు అట్లా అసహనం వ్యక్తం చేసినటువంటి ప్రతి భారతీయునికి సమాధానం ఇది.
అయితే ఎస్ సమాధానం ఇంకోటి ఏం చెప్పనా, మోదీకి వెళ్ళి చెప్పండి అంటే నన్ను కూడా చంపేయమని చెప్పి ఒక మహిళ చెప్పినప్పుడు, నా భర్తను చంపేశారు నన్ను కూడా చంపేయండి నేను బతకలేను అన్నప్పుడు, నేను నిన్ను చంపను, నువ్వు పోయి మోదీకి వెళ్ళి చెప్పు అని చెప్పారు కదా, దాంట్లో మరి వీడు కూడా ఉండొచ్చు.
ఎస్
కాబట్టి మోదీకి వెళ్ళి చెప్పమని చెప్పినావు కదా. తర్వాత చాలామంది మోదీని విమర్శించిర్రు, నువ్వు ఎట్లా ఆపేస్తావు సింధూర్కి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ చెప్పినప్పుడు, ఆ పహల్గామ్కి సంబంధించినటువంటి ఘటనలో ఉన్నటువంటి టెర్రరిస్ట్ వీడే, వీడిని మేము లేపేస్తున్నామని చెప్పి విజువల్స్తో సహా మనం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిర్రు.
అవును, ఎస్, అదే అదే ఎస్ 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 అవును అవును
అది చాలా అద్భుతం కదా. మన భారతదేశ జవాన్లకు మనం సెల్యూట్ చెప్పాల్సిందే కదా ఆ విషయంలో.
సెల్ఫ్ చెప్పేసింది.
వీడున్నాడు, వీడు దుర్మార్గుడు, ఈ హఫీజ్ అనేటటువంటి వ్యక్తి, ఈ యూజ్లెస్ ఫెలో గాడే ఏమైనా హిందువులను ఆయన ఖతం చేసే ప్రయత్నం చేశాడు. వీడిని మనం ఖతం చేసినాం ఈరోజు, వీడిని కాల్చి పడేసినాం ఈరోజు.
ఎస్ పాకిస్తాన్కి ఎస్ పాకిస్తాన్కి కొన్ని కొన్ని అంశాల్లో మాత్రమే మేము డిస్కస్ చేస్తాం మీతో అని చెప్పడం. రెండే అంశాలు ముఖ్యంగా, కొన్ని కొన్ని అంశాలు కూడా కాదు, రెండే అంశాలు. ఒకటి పాక్ ఆక్రమిత కాశ్మీర్, రెండోది ఉగ్రవాదులను తిరిగి మాకు అప్పచెప్పడం. ఈ రెండు అంశాలపైనే పాకిస్తాన్తో మేము ఏదైనా చర్చలు చేయదలుచుకుంటే చేస్తాం తప్ప ఇక మిగిలిన ఏ అంశాలపైన కూడా భారత్ మీతో చర్చలకు సిద్ధంగా లేదని చెప్పేసి ఐక్యరాజ్య సమితి సాక్షిగా భారత్ స్పష్టం చేయడం జరిగింది. ఈ రోజున మిమ్మల్ని అష్టదిగ్బంధనం చేసింది భారత్. పాకిస్తాన్కి ఒక రకంగా చెప్పాలంటే ఉచ్చబోయిస్తుంది.
ఎస్
ఈ మాట మేము అనొచ్చో లేదో తెలియదు, బట్ ఆ ఆవేశం అలా ఉంది. ఎందుకంటే మేము కూడా ఈవెన్ మేము కూడా జర్నలిస్ట్గా ఉండి మేము కూడా రగిలిపోయాం. ఎందుకు భారత్ ఇంతలోకి కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకారం తెలిపింది, శాంతి చర్చలు ఇక వద్దు, ఎప్పటి నుంచో దగ్గర దగ్గర డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి సాగుతూ వస్తుంది, ఇంకా మా వల్ల కాదు, ఎంతమంది భారతీయ అమాయకులు, ఎంతమంది పౌరుషం గల భారత సైనికుల్ని కోల్పోవాలి ఇండియా అని చెప్పేసి ప్రతి భారతీయుడు ఆవేశం వ్యక్తం చేసిన నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ ఇక ఆగదు, ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. ఏ చిన్న ఉగ్రవాద కదలిక వచ్చినా కూడా భారత్ తరపు నుంచి అది యుద్ధంగా మీకు తిరిగి ఆ ఓవర్ స్పీడ్తో మీ దగ్గరకు వస్తుందంటూ మోడీ చెప్పడంతో అంత ఎంత గొప్పగా ఫీల్ అయ్యామంటే అంత గొప్పగా ఫీల్ అయ్యాం. దానికి ఈరోజు ఇది సాక్ష్యంగా నిలవబోతుంది. మీకు సార్ టీఆర్ఎఫ్కు సంబంధించినటువంటి ఒక ఉగ్రవాదిని మట్టుబెట్టాం. పహల్గామ్లో ఇరవై ఆరు మంది పర్యాటకుల్ని, అమాయక పర్యాటకుల్ని మతం పేరిట అడిగి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి హతమార్చిన ఈ ఉగ్రవాదిని ఈరోజు భారత్ మట్టు పెట్టింది. మిగిలిన రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో ఫోర్ మెంబర్స్ మిగతా వాళ్ళు కూడా త్వరలోనే భూమిలో కలిసిపోబోతున్నారు.
అంటే with visuals with visuals వీడే ఈ దుర్మార్గుడు, వీడే వాటి మొన్న పహల్గామ్లో జరిగినటువంటి అటాక్లో వీడే మొదటి పాత్ర, వీడే మన ఆ హిందువులను చంపేసిండని చెప్పి వీడిని విజువల్స్ చూపిస్తూ మరి వీడిని ఖతం చేసే ప్రయత్నం చేశారు.
Yes, with visuals.
సో ఈ విషయంలో మనం మన భారతదేశ జవాన్లకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
Yes Tirupati, మనం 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 మాట్లాడుకోవాల్సింది ఇక్కడ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఈరోజు ఒక జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి అక్కడ ఉన్నటువంటి ఒక అనలిస్ట్ చెప్పడం జరిగింది, అక్కడ హిందువులందరూ మేల్కోవాలి, హిందువుల పైన దాడి జరిగితే ఎందుకు హిందువులు మేల్కోవట్లేదు అని చెప్పేసి ఒక ఒక ప్రశ్న లేవనెత్తడం జరిగింది. అదే వేరే వర్గం పైన దాడి జరుగుంటే ఆ మతం వాళ్ళందరూ ఒకటయ్యేవాళ్ళు. ఈరోజు హిందువులు ఎందుకు ఇంత కూల్గా కూర్చున్నారు, ఎందుకు ఆ దాడిపైన ఖండించట్లేదని చెప్పేసి ఒక క్వశ్చన్ లేవనెత్తడం జరిగింది. దీనికి భారతీయుల సమాధానం ఏంటో తెలుసా? ఇక్కడ హిందువులు, ముస్లింలు, ఇతర జైనులు ఈ ఈ మతాలన్నీ కాదు, మేము మొదటగా భారతీయులం. భారత్కు మా పైన దాడి జరిగితే మా అమాయక ప్రజలను బలి తీసుకుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో, ఎలా సమాధానం చెప్పాలో భారత్కు తెలుసు, దానికి సాక్ష్యమే ఇది ఇప్పుడు అని చెప్పేసి క్లియర్గా ఈ వీడియో విజువల్ రిలీజ్ చేయడం ద్వారా చెప్పడం జరిగింది.
Yes ఎస్
ఇక్కడ దాంతోపాటు ఇంకొక అంశం చెప్పాలి. భారత ఆర్మీ ఇప్పుడు మనం మగధీర సినిమాలో చూసాం కదా, ఒక్కొక్కరిని కాదు వంద మందిని ఒకేసారి పంపించారు. అంటే ఆ వంశానికి చెందినడు వంద మందిని మట్టు పెట్టి కానీ చనిపోడు యుద్ధంలో అని చెప్పేసి చెప్తా ఉంటారు కదా డైలాగు. అది భారత ఆర్మీకి అచ్చుగుద్దినట్టు సరిపోతుంది. ఇరవై ఐదేళ్ల యువకుడు, సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి సంబంధించినటువంటి యువకుడు మురళి మురళీ నాయక్ వీర జవాన్ వీరమరణం పొందాడు. ఏపీ ప్రభుత్వం ఆదుకుంది. ఓకే, దేశం కోసం వీరత్యాగం చేసిన ఆ మురళీ నాయక్ పద్నాలుగు మందిని ఒంటి చేత్తో మట్టు పెట్టి కానీ తను తుది శ్వాస విడలేదు దేశం కోసం. ఒకటే రీజన్, ఆర్మీ, భారత ఆర్మీ ఒక్కొక్కడు ఇరవై మందితో సమానం. ఇంకో మాట చెప్పాలంటే ఒక్కొక్కడు యాభై మందిని అంతం చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాడు. ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏం కావాలి పాకిస్తాన్ను బట్టి పెట్టడానికి? అసలు రక్షణ వ్యవస్థలో చూస్తే భారతదేశం ఈరోజు నాలుగు నుంచి మూడో స్థాయికి ఎదిగే దిశగా ఉంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ సైన్యం భారతదేశంలో ఎంత అనుకుంటున్నావు? ఒక పర్సెంట్.
ఎస్
అంటే దానికి మూడింతలు భారత సైన్యం ఉంది. ఏ ధైర్యం చూసుకొని పాకిస్తాన్ భారత్ మీద కాలు దువ్వింది? ఇప్పుడు దానికి అంతకంతా అనుభవిస్తుంది. ఈరోజు సింధు జలాల ఒప్పందం విషయంలో కాళ్ల బేరానికి వచ్చింది పాకిస్తాన్. ఒక లెక్క రాసి ఒక లేఖ రాసింది భారత ప్రభుత్వానికి, మేము అత్యంత నీటి ఎద్దడితో అల్లాడుతున్నాం, మాకు తాగడానికి నీళ్ళు లేవు. ఇంకో మాట చెప్పాలంటే అనకూడదు, వాళ్ళకి రేపు పొద్దున ఇంకో దానికి కూడా నీళ్లు ఉండవు. ఆ రకంగా ఎస్ ఎస్
అంటే కడుక్కోవడానికి కూడా లేవు అంతే.
ఎస్.
సో ఆ రకంగా అష్టదిగ్బంధనం చేసింది. దౌత్య పరంగా, ఆర్థిక పరంగా మిమ్మల్ని ఇటు సింధు జలాల విషయంలో కూడా నీటి చుక్క కూడా మీ దగ్గరకు రాదు. ఆ విధంగా అష్టదిగ్బంధనం చేసి ఈ రోజున మిమ్మల్ని ముప్పు తిప్పలు పెడుతుంది. పూర్తిగా యుద్ధం ప్రకటించక ముందే మీ పరిస్థితి ఎలా ఉంటే, భారత్ అంటూ నిజంగా పూర్తి స్థాయి యుద్ధంలోకి దిగితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి?
ఎస్.
సో ఆలోచించాలి ప్రతి ఒక్క భారతీయుడు. అసహనం వ్యక్తం చేసిన ప్రతి భారతీయుడు మరొకసారి ఆలోచించాలి. ఒక వ్యూహంలో భాగంగా మాత్రమే కాల్పుల విరమణకు అంగీకారం చెప్పడం జరిగింది. ఒక వ్యూహంలో భాగంగానే శాంతి చర్చ ఒప్పందాలకు భారత్ కూడా వెళ్ళడం జరిగింది. సో అది పూర్తి స్థాయిలో జరగకపోయినా కూడా Operation Sindoor will be continued అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. ఏ ఉగ్రవాద కదలిక వచ్చినా మా సైడ్ నుంచి, భారతదేశం తరపు నుంచి యుద్ధమే ఉంటుందంటూ ప్రకటించిన నరేంద్ర Modi గారి మాటల మీద నమ్మకం ఉంచాలి ప్రతి భారతీయుడు.
Yes.
ఎందుకంటే ఈరోజు జరుగుతుంది మనం చూసాం, పహల్గాంలో ఆ దాడికి తెగబడినటువంటి నలుగురు ఉగ్రవాదులు ఒక ఉగ్రవాది ఇప్పటికే హతమయ్యాడు. ఇంకొక రిమైనింగ్ ముగ్గురు ఉన్నటువంటి వాళ్ళని పట్టుకోవడం భారత్కు ఎంతో పెద్ద పని కాదు. అది కూడా త్వరలో నెరవేరుతుందని ఆశిద్దాం. మన కళ్ళ ముందే ఆ ఉగ్రవాదుల్ని మట్టు పెట్టే ఆర్మీని చూసి గర్వంగా ఫీల్ అవుదాం.
Thank you so much.
Yes, thank you.